హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు పెసలు బియ్యంతో తయారు చేసిన ఫుల్లీ ప్రోటీన్ ఉప్మా. ఇది పిల్లలకి మంచిది, పెద్దోళ్ళకి కూడా చాలా మంచిదండి. స్పైసీగా టేస్టీగా కూడా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. అది ఎలా చేయాలో దానికి కావాల్సినవి ఏంటో చూపిస్తాను రండి.
ఈ ఉప్మాకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ రవ్వేనండి. దీనిని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఒక గ్లాసు పెసలకి 2 గ్లాసులు బియ్యం అనమాట. ఆ కొలతతో మిక్సీ పట్టేశానండి. చూడండి రవ్వ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీన్ని మీరు మడ ఆడించుకోవచ్చు. ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసులు వాటర్ పడుతుందండి. ఎందుకంటే పెసలు కూడా ఉంటాయి కదా, ఉడకాలి కదా, అందుకని అని చెప్పనమాట. అంటే నాకు 2 గ్లాసులు రవ్వ వచ్చింది, 5 గ్లాసులు వాటర్ పడుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకొని దానికి కావాల్సినంత ఆయిల్ వేసుకుందామండి. కావాల్సినంత పోపు దినుసులు, వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందామండి. మొదట ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒలిచి పెట్టుకున్న కొన్ని వెల్లుల్లి రెక్కలండి నీట్గా ఒలిచేసుకోవాలి. ఉప్మాలో వెల్లుల్లి రెక్కలేంటా అని ఆలోచించకండి, జీడిపప్పు కన్నా మంచి టేస్టీగా ఉంటాయి. అందులో రెక్కలు కూడా ఒలిచేసాం కదా, పైన పొట్టు తీసేసాం కదా, అందుకని చెప్పి ఉప్మాలో మెల్ట్ అయిపోతాయి అన్నమాట. మంచి టేస్ట్ కూడా ఇస్తాయండి ఉప్మాకి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లాన్ని మెత్తగా దంచేసుకొని కచ్చబచ్చగా అనమాట. అంటే మరీ మెత్తగా కాదు, మరీ కచ్చబచ్చగా కాదు, అట్లా దంచుకొని ఇట్లా వేసి కలిపేసేయాలండి. ఇది కూడా మంచిగా వేగిన తర్వాత పోపంతా నీట్గా వేపేసుకోండి. మామూలు ఉప్మాకి ఈ ఉప్మాకి పెద్ద తేడా ఏమి ఉండదండి. ఈ అల్లం వెల్లుల్లి మాత్రమే. ఇప్పుడు అవి కూడా వాడుతున్నాం. అందులోనే ఈ వానాకాలం కదా, కొంచెం స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. పిల్లలు కూడా ఉప్మా అంటే ఓ పరిగెట్టేస్తూ ఉంటారు. ఇలాంటిది ఏదైనా చేసి పెడితే వాళ్ళకు కూడా కొత్తది తీసుకున్నామన్నా టేస్ట్ చూసామన్నా తృప్తి ఉంటుంది కదా, అందుకని. చూసారా, వాటర్ అది మంచిగా వేగిపోయిందండి. నేను వాటర్ పోస్తున్నాను. నేను తీసుకున్న 2 గ్లాసుల రవ్వకి 5 గ్లాసుల వాటర్ పడుతుందండి నాకు. 5 గ్లాసులు కొలత కొలిచి పోసేసుకున్న తర్వాత వాటర్ బాగా మరగనివ్వాలండి. సేమ్ ఉప్మా ప్రాసెస్సే. చూసారా, వాటర్ బాగా మసిలిపోతున్నాయి కదా. ఇప్పుడు దాంట్లోకి మనం రెడీ చేసుకున్న రవ్వ వేసేస్తామండి. ఉండలు కట్టకుండా సాఫ్ట్గా స్మూత్గా కలిపేస్తూ ఉంటాం. ఎక్కడ ఉండలు కట్టకుండా నీట్గా కలిపేసుకుంటామండి. అది కొంచెం దగ్గరికి పడేదాకా ఉడికించుకోవాలండి. ఆ తర్వాతే ఉంది అసలు ప్రాసెస్ అంతా. మామూలు ఉప్మాకి ఈ ఉప్మాకి ఉన్న తేడా అదేనండి. చూసారా, అది దగ్గర పడేదాకా మంచిగా కలుపుతూ ఉన్నాం కదా, అది దగ్గర పడిందండి. ఒక్కసారి పైనుంచి కింద దాకా కలిపిన తర్వాత గరిటె పెట్టి మొత్తం సాఫ్ట్గా చేసేసుకుంటామండి. అంత లెవెల్గా సాఫ్ట్గా లెవెల్గా సరి చేసేసుకున్నాం. చూసారా, అట్లా చేసుకున్న తర్వాత అంచుల వెంబడి ఆయిల్ పోసుకోవాలండి.
అంచుల వెంబడి ఆయిల్ ఎందుకు పోసుకోవాలంటే అంచుల దగ్గర లైట్గా మాడినట్టు వస్తే ఈ ఉప్మా మంచి టేస్టీగా ఉంటుందండి. అసలు మెయిన్ ఆ ఉప్మా టేస్ట్ కూడా అదే అనమాట. చూసారా, మధ్యలో కూడా కొంచెం ఆయిల్ పోసాను. గరిటెతో కొంచెం కొంచెంగా, అంటే మగ్గాలి కదా, దానికోసం అని చెప్పి గ్యాప్ ఉంచాను అనమాట. ఉప్మా మంచిగా మగ్గిపోయిందండి. దాన్ని ఇంకొక 10 నిమిషాలు అలాగే మూత పెట్టి వదిలేస్తే కనుక అంచులు చూసారా ఎర్రగా ఎలా అయిపోయిందో, మంచి టేస్టీగా పొడి పొడిలాడే ఉప్మా రెడీ అయిపోయిందండి. ఈ వానలు పడే సిచ్యువేషన్లో ఇలాగా వేడివేడిగా స్పైసీగా పిల్లల కోసం తయారు చేస్తే చాలా బాగుంటుంది కదా, ఇష్టంగా తింటారే. దీనికి మంచి కాంబినేషన్ ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఉప్మాని ఆ ఉల్లిపాయ ముక్కలతో నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేస్తూ ఉండండి. తెలిసిన వాళ్ళు తెలుసు అని కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.